నమస్తే, TV999 news కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో ఇక మన్నారు పోలూరు గ్రామం శాంతినగర్ కాలనీ నందు వంక సుజాత వైఫ్ ఆఫ్ మస్తాన్ గత 20 ఏళ్లుగా పశువులను పెంచుకుంటూ అవి ఇచ్చే పాలను విక్రయిస్తూ జీవనం కొనసాగిస్తున్నట్లు గత 2 నెలల క్రితం 1,50,000 రూపాయలు ఖర్చు చేసి 1500 గడ్డిమోపులు పశువుల కోసం నిల్వ చేసినట్లు తెలిపారు. కాగా ఆదివారం సాయంత్రం 5:30 నిమిషాలకు గడ్డివాముకు నిప్పు అంటుకొని ఇక మంటలు చెలరేగడంతో పక్కన చూసిన వాళ్ళు ఫైర్ సిబ్బందికి తెలియపరచగా హుటాహుటిన ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. అయినా గడ్డి పూర్తిగా కాలిపోయింది. బాధితులు మాకు ముగ్గురు కుమార్తెలు, మేము మా పశువుల మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. గడ్డి లేకుండా పశువులు పాలెలా ఇస్తాయి, మేము ఎలా బతకాలని వాపోతున్నారు. ఎవరైనా సంబంధించిన అధికారులు స్పందించి మాకు సహకరించగలరని TV999 ద్వారా కోరుచున్నారు.
ట్రక్ డింగ్ ట్రక్ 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 జింగ్ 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 జింగ్.
అయ్యో ఇప్పుడు కాదు, లాస్ట్ చేయండి.
అది వాయిస్ ఓవర్ మళ్ళీ చేసుకుంటాడు.
సాల్వ్ ఏం చెప్తే తీసిన గట్టి తీసేస్తాడు. అయ్యో
ఇంట్లో పోయి కూర్చొని శబ్దం లేకుండా మైక్ పెట్టుకొని.
మైక్ లేదు కవిరా, మైక్ కొనాలా?
అది ఇంకేట ఫోన్ డైరెక్ట్గా రికార్డా?
అంతే, యూట్యూబ్లో వాయిస్. రెండు నువ్వు సాయంత్రం నీకు వ్యూ బాగుని ఉంటుంది.
షావుల్ బాయ్ గెలిచాడు కానీ
లేబో
ఈ మార్కర్లు అయితే
లేబో అంతే. ఇది మీ మీదకి దీనికేస్తావు వేసితే ఒకరు అట్టపోరా. వస్తాం వస్తాం వస్తాం.
తీసే తీసే బాయ్. హాయ్ ఫ్రెండ్స్, కష్టపడ్డారు ఫ్రెండ్స్ సావులు బాయ్, కబీర్ బాయ్.
కబీర్ బాయ్ మెయిన్.
సరే మళ్ళీ వేసుకోమంటారా? సరే సరే.
ఏ ఫామ్లో ఉన్నాడా? ఫామ్లో ఉన్నాడా
ఏం బాంబులు జేసీబీ వచ్చేటట్లేదు.
సరేలే, ఏ లేదనా కాసేపు ఇప్పుడు నాలుగు కర్రలు ఒకసారి వేసుకున్నాం అనుకో పడిపోద్ది. ఆ తలకాయ పడిపోయింది, నీళ్ళు కొట్టేస్తాం, ఇబ్బందిలే.
మనం ఆ కర్రీ ఏం పొడుగు
వేసేయండి, వేసేయండి, ఒకసారి వేసుకోండి అందరూ.
ఒడే వేస్తుండే. లేబో లేబో లేబో.
అందరూ ఒకసారి వేసుకోవాలా? తోసి కింద అది అది
ఈ కర్ర ఫాల్ట్ ఇదే.
బాయ్? అదే పంగాలు ఎత్తుకో
వస్తాం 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 ఉండు.
తోసి తోసి, అది పడిపోయింది, సగం అయిపోయినట్టు లెక్క.
అయ్యా సెగయ్యా
పడిపోయింది కానీ మీ పైన పడుతుంది ఇది, మీ పైన పడుతుంది, జాగ్రత్త.
ఇది సెగ.
బాయ్. దీన్ని ఒకసారి పూడ్చి బాయ్, కిందకా కలబెట్టి
దీన్ని ఒక రోజు కలబెడతామా సార్?
కలబెట్టి
దీన్ని కలబెట్టమంటారా?
కలబెట్టి
కలబెట్టినా కలబెట్టి బాయ్ నువ్వా?
ఆ శాఖ పూడ్చుకుని
లేపండి ఇంకా లేపచ్చ మామ
ఆరి చేస్తానులే. ఆ తొక్కు మామ, అదే తొక్కు.
కానీ ఏ కబీర్ బాయ్ బాయ్ తీరా. సావుల్ బాయ్ని కూడా తీరాట. వీడే తీసే. లేప అట్టే లేపండి, అట్టే కానివ్వండి.
బయట దోశ వచ్చి బయట కిందకా కింద పడిపోతుంది దోస్తే. సార్ బాయ్
షావుల్ బాయ్ దోస్తున్నాడే వీడియో బాగా తీరా.
ఏ గమ్ముండ్రా, వీడియో కోసం అనుకుంటారు అలా. నైనా కర్రలతో కొట్టి మాకు.
ఈ మనిషి గాడు కాల్చిపోయింది పోతాడు.
ఏ తప్పుడు మా.
నీళ్ళు పోయేటప్పుడు మా ఒంటి మీద నీళ్ళు కోసం ఉండాలా.
సేడ తక్కువ వచ్చేదాగా చిన్నమ్మ వచ్చి చిన్నమ్మా రే వస్తున్నా ఉండరా.
ఉండరా, ఏ ఉండరా, నేను వచ్చేస్తున్నా.
1500 మోపులు సార్. 1,50,000 అయింది. మేము ఇంకా గొడ్లు నెట్ట పెట్టుకొని ఎట్ట కాపాడాలో మాకు అర్థం కావటం లేదు. రాత్రి నుంచి చిన్న బాధ వేయటం లే మాకు. వచ్చేదంతా వానాకాలము, అంతా పైర్లు నాటేస్తారు. ఏం కసువు పెట్టి ఎట్ట సాకాలో అర్థం కావటం లే. మేము బిడ్డలని ఎట్ట కాపాడుకోవాలని మాకు తెలియటం లేదు. ఆ బరుగుడ్లు గుండా మేము బతుకుతున్నాము. ఈ పని మాదిరిగా అయిపోయింది వామి. 1,50,000 మునిగిపోయినామంటే పశువులు కాపాడుకునేది మాకు బాధగా ఉండదు. ఇంకా మేము ఎట్ట బతకాలా మాకు అర్థం కావటం లేదు. ఎట్ట చేస్తారో మీరే చేయాలా.
మాకు న్యాయం చేయాలి సార్. ఏం చేసేది మేము? మాకు ఇక్కడ లేదు మేపుకోవడానికి, చుట్టూ పైర్లు, ఇంటికాడ కట్టేసి మేపుకుంటున్నాము.
ముగ్గురు ఆడపిల్లకాయలు, ఆ ఆడపిల్లకాయలు మాకేం అర్థం కావటం లేదు. రాత్రి నుంచి మేము మా బిడ్డలు చిన్న బాధపడటం లేదు.
ఎట్టో మాకు సహాయం చేయాలా.
ఆ గుడ్లు నెట్ట కాపాడుకోవాలా మాకు అర్థం కావటం లే. మేము బిడ్డలు నెట్టి ఆ బరుగుడ్లు మేపుకొచ్చుకుంటేనే మాకు బరుగుడ్లు మా బిడ్డలకి కూడు పెట్టుకోవాలి. మేము దాని గుండా బతికే వాళ్ళం. మేము మాకు ఈ విధంగా మేము పశువులు పెట్టుకొని దాని గుండా బతుకుతున్నాము. ఊరికి పోయి వచ్చాము. వాములో ఎద్దులు దూడలు దోలు పెట్టుకున్నాము. వచ్చి తీసుకొని పోయి ఇంటికి పోయినా, ఇంటికి వచ్చేదాకా వాము మండిపోయింది. ఏంది మండిపోయింది, పక్కన వాళ్ళు వచ్చి వాము మండిపోతుందని చెప్పారు. వచ్చి చూసేకాడికి మొత్తం మండిపోయింది.